సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో వీరశైవ లింగాయత్ సేవా సమాజం ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తున్న శివ పంచాక్షరి మహామంత్ర కోటి జప యజ్ఞం, సామూహిక ఇష్టలింగార్చన మహోత్సవ కార్యక్రమం శనివారం ఘనంగా ప్రారంభించారు. శ్రీ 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 జగద్గురువులు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారిచే శివ పంచాక్షరి మహామంత్ర కోటి జప యజ్ఞం, సామూహిక ఇష్టలింగార్చన పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు జగద్గురువుల ఆశీర్వాదం కల్పించారు. ఈ కార్యక్రమంలో చౌకీ మఠం సమాజం సభ్యులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
పూజలు రండి. మహిళలకు అవకాశం ఏంటి ముందుగా దయచేసి అమ్మ మహిళలందరూ కూడా దర్శనం చేసుకోండి ముందుగా రండి. మహిళలు ముందు రండి అమ్మ.
కొద్దిగా సంయమనం పాటించండి. అందరూ దర్శనం ప్రసాదం తీసుకొని వెళ్ళిపోవాలమ్మా.
అదేవిధంగా మహత్తరమైనటువంటి తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి ఈ శివపంచాక్షరి కోటి జపయజ్ఞము స్వామి ఇష్టలింగార్చన కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఈ బంధుతో పాటు వచ్చినటువంటి వారందరికీ కూడా మహాప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాప్రసాదం ఏదైతే ఉన్నదో
ఓం చార్ ఓం భూతపతయే నమః. ఓం స్థాణవే నమః. ఓం అహిర్పుణ్యాయ నమః.
శివపంచాక్షరి జపమంత్రం ఏదైతే ఉన్నదో మొదటి రోజు ఐదు లక్షలైంది. అంటే.
ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్ధర్షాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనఘాయ నమః. నాథేశాయ మంగళం. కాశీపురేశాయ మంగళం. కవి కాశీనాథేశాయ మంగళం. క్లేశాపహారాయ పాశప్రమోచాయ క్లేశాయ మంగళం. శ్రీ విశ్వరాధ్యాయ మంగళం. శివ విశ్వైక ఆలాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. కర్పూరమంగళరాజనం దర్శయామి. హర హర యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః. ఓం సామప్రియాయ నమః. ఓం సరమయాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్యవాససే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమథాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మధనవే నమః. ఓం జగద్రూపిణే నమః. ఓం.